మీకు గతంలో Meditation మీద చాలా వీడియోలు పెట్టాను. Meditation లో చాలా రకాలు ఉన్నాయి. సైంటిఫిక్ మెడిటేషన్స్ ఉన్నాయి, సెమీ సైంటిఫిక్ మెడిటేషన్స్ ఉన్నాయి, రిలీజియస్ మెడిటేషన్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ మెడిటేషన్స్ ఉన్నాయి. సెల్ఫ్ మైండ్ కంట్రోల్ లాంటివన్నీ, ఆల్ఫా మైండ్ పవర్ లాంటి సంబంధించినవి ఏవి కూడా రిలీజియస్ మెడిటేషన్స్ కాదండి. రామచంద్ర Meditation ఇటువంటివన్నీ కూడా అది. అలాగే రజనీష్ Meditation చాలా, నో మైండ్ Meditation అని, Dynamic Meditation అని, గోల్డెన్ Meditation అని, సన్ మూన్ Meditation అని చాలా మెడిటేషన్స్ ఉన్నాయి. అయితే బాగా నాకు ఇష్టమైన Meditation లో ప్రధానమైనది Zen Meditation కూడా. Zen Meditation, Zen అని Zen Meditation. అది Zen అన్న ఇండియాలో Vipasana అన్న బుద్ధుడి కాన్సెప్ట్ మీద ఆధారపడింది. అయితే బాగా పాపులర్ ఏంటంటే Transcendental Meditation. అది ఏదో మంత్రం, యాక్చువల్గా మంత్రం అవసరం లేదు, కానీ ఒక నమ్మకం క్రియేట్ చేయడం కోసం మంత్రం జపిస్తారనమాట. ట్రాన్స్జెండల్ బట్టి ఒక ట్రాన్స్డెన్స్ భావాతీత వచ్చే ఆలోచన రాని నువ్వు ఆ మంత్రం మీద ఫోకస్ చేస్తూ ప్రాక్టీస్ చేసుకో. ఆటోమేటిక్గా తెలియకుండా నీకు ఒక అద్భుతమైన థాట్లెస్ స్టేట్గా వస్తావు. ముందు థాట్స్ ఎక్కువ వస్తాయి, తర్వాత థాట్లెస్ చేసుకో. భావాతీత ధ్యానం, Transcendental Meditation. మహేష్ యోగి మొట్టమొదటిసారి ఇది ప్రపంచాన్ని పరిచయం చేశాడు. ఆయన PhD కూడా వచ్చింది. ప్రపంచంలో చాలా దేశాల్లో ఇది బాగా పాపులర్ అయిన మెథడ్ అండి అది. జన్ను Vipasana లాంటివి బుద్ధిస్ట్ కాన్సెప్ట్ జపాన్లో కానీ సుజుకి కంపెనీలో స్టార్టింగ్లో బ్లూ కలర్ నుంచి వైట్ కలర్ వరకు స్టార్టింగ్లో 20 minutes చేసి మళ్ళీ వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు 20 minutes చేసేవారు అనమాట. చాలా కంపెనీల్లో, టొయోటా కంపెనీ కానీ వీటిలన్నింటిలో కూడా Zen ఉంటుంది. మన ఇండియాలో Vipasana Meditation అంటారు. అలాగే MindfulMeditation అని కూడా అంటారు. అంటే ఏది చేసినా సరే ఫోకస్గా అవేర్గా చేయాలన్నమాట. అది కళ్ళు మూసుకుని ప్రశాంతంగా చేసేటప్పుడు ప్రతి పార్ట్ అవేర్గా చేయాలి. గాలి లోపలికి వెళ్ళడం అవేర్గా తీయాలి, వదిలేటప్పుడు కూడా అవేర్నెస్ వదలాలి. అదంతా నేర్పడానికి టైం పడుతుంది కాబట్టి 10 కౌంట్లు టెక్నిక్ ఒకటి చూసుకోండి. నెమ్మదిగా గాలి పీల్చేటప్పుడు 1 2 3 4 5 నెమ్మదిగా లోపలికి ఎలా గాలి లేదో చూడండి. మెల్లిగా గాలి బయటకు ఎలాగ వస్తుందో చూస్తూ వదలండి. ఇప్పుడు 1 అనండి, ఒక కౌంట్. తర్వాత అది జన్లో చాలా మెథడ్స్ ఉన్నాయి, జన్ అని రకరకాలు ఉంటాయి. ఫైనల్గా 10th count అయ్యేటప్పటికి చాలా మోకాల మీద కూర్చుని కూడా చేయొచ్చు అంటే అది చిన్ముద్ర చిన్మయ ముద్ర వాటిలో రకరకాల ముద్రలు వేసి కూడా చేసుకోవచ్చు. అది మీకు ఎప్పుడైతే నువ్వు Zen Meditation చేసావో ఆ Zen Meditation చేసినప్పుడు తెలియకుండానే అద్భుతమైన బ్రెయిన్ పవర్ వస్తుంది. ప్రపంచంలో highest happiest persons, happiest quotations ఉన్న వాళ్ళందరూ కూడా Zen మాంక్స్ అండి, Vipasana Meditation చేసిన వాళ్ళే. అలాగే హార్ట్ బీట్ తగ్గించి బీపీలు తగ్గించడం వరకు అన్నిట్లో కూడా వాడుతుంది. ఈ 10 కౌంటులది చేసుకోండి, ఎందుకంటే డీటెయిల్గా చెప్పడానికి టైం లేదు. 10 నిమిషాలు 10 కౌంటులది చేసుకోండి, పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ట్రెడిషనల్ మెడిటేషన్ ఇండియాలో చాలా మతాలకి చాలా ఉన్నాయి. ట్రెడిషనల్ SO HUM meditation అనేది చాలా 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 ఫేమస్ అండి అది ఇండియాలో. అలా ఇప్పుడు వేరే దేశాల్లో కూడా ఫేమస్ అది సో హమ్ అనమాట. సో హమ్ గాలి పీల్చేటప్పుడు గాలి వదిలేటప్పుడు, సో గాలి వదిలినప్పుడు ఒక మాట, గాలి పీల్చుకున్నప్పుడు ఒక మాట, గాలి పీల్చుకున్నప్పుడు హమ్మం, గాలి వదిలేటప్పుడు సో ఇలాగా రిథమెటిక్గా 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 చేసేటప్పటికి లంగు, హార్టు, బ్రెయిన్ ఒక అద్భుతమైన ఈక్విలిబ్రియం వచ్చేస్తుంది అనమాట. ఈ Meditation సైన్స్ గురించి డీటెయిల్గా చెప్పడం కోసం నేను చాలా సీడీలు రిలీజ్ చేసిన SO HUM meditation మీద చాలా బాగుంటుందండి. అది కుటుంబ సభ్యులందరూ కలిపి ఆ ట్రాక్ టీవీలో ప్లే చేయడం కానీ, లేదంటే సౌండ్ బాక్స్లో పెట్టుకొని హాల్లో అందరూ పడుకుని చేస్తే బిల్డింగ్ అంతా కూడా వైబ్రేషన్స్ వచ్చేస్తాయి అన్నమాట. మ్యూజిక్ ప్రాణాయామ సీడీ అంతే, ఇది కూడా అంతే. మ్యూజిక్ ప్రాణాయామ సీడీ వండర్ఫుల్ అనమాట. అలాగే SO HUM meditation సీడీ కూడా, Meditation సీడీలో ట్రాక్ 1 3లో సైన్స్ ఆఫ్ Meditation అని ఉంటుంది. ట్రాక్ 2లో ఈ గాలి పీల్చుకుంటూ గాలి వదులుతూ, గాలి వదిలేటప్పుడు ఒక మాట, గాలి పీల్చుకునేటప్పుడు ఒక మాట. సో హమ్ సో హమ్ అద్భుతంగా మీకు కొన్ని రోజులు అయ్యేటప్పటికి బాడీలో వైబ్రేషన్స్ వస్తాయి. అయితే నా టిప్ అండ్ సిటీలో మీకు ఏమొస్తుందంటే, నేను మాటలు వినిపిస్తుంటాను, వెనకాల మంచి టకా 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 వైబ్రేషన్ తోటి వచ్చే ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్స్ వస్తాయి. నేను ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది అనమాట. అది మీరు మామూలుగా చేసుకోండి. ఒకవేళ నా సీడీ కావాలనుకుంటే మ్యూజిక్ ప్రాణాయామ అయినా సరే 500, ఇదన్నా 500, ట్రాక్ 1 300, ట్రాక్ 2 అరగంట పాటు మిమ్మల్ని Meditation చేస్తుంది. ఒకసారి మీకు Meditation బాగా వచ్చేసిన తర్వాత మీకు మీరు ఓన్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఏదో ఒకటి మీకు నచ్చిందో, నేను చెప్పిందో, మీరు చదివిందో, మీరు విన్నదో ప్రాక్టీస్ చేసుకోకపోతే ఏమవుతుందంటే స్ట్రెస్కి మన బాడీలో మైక్రోవేవ్లో పెట్టేసినట్టు అనమాట. అది So SO HUM meditation, Zen meditation, no mind meditation, Silva mind control, alpha mind control, ఈ వీటిల్లో అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకోవచ్చు, లేదా ఏదో ఒకటి మీకు నచ్చింది కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ప్రాక్టీస్ చేసేటప్పుడు అన్నీ చేసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం అనమాట. సో ఈ SO-HUM meditation రోజు ప్రాక్టీస్ చేయండి. సీడీ కావాలనుకుంటే 500 పంపండి, మీకు వాట్సాప్లో పంపిస్తాను. మ్యూజిక్ ప్రాణాయామ సీడీ చాలా ఉపయోగం, అది ట్రాక్ 1 ట్రాక్ 3. అలాగే SO-HUM meditation చాలా ఉపయోగపడుతుంది, అది track 1 theory, track 2 practice. అది ఏవి నా దగ్గర ఆర్డర్ పెట్టకపోయినా ఇప్పుడు నేను నేర్పినట్టుగా మార్నింగ్ ఈవినింగ్ చేసుకోండి. ఫ్యూ మినిట్స్ చేసుకున్నా సరే మీరు కూల్గా కామ్గా ప్రశాంతంగా మారిపోతారు. సో చిన్న ముద్ర వేసి చేయండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా. ఇది నచ్చిందనుకోండి లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో బాగుందని చెప్పండి, డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. ఆర్ కొత్త వీడియోలు ఏదైనా కావాలనుకుంటే మీరు మీ డౌట్ క్లియర్గా రండి, దాని మీద కొత్త వీడియో వస్తుంది. సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, ఎక్కువ మందితో చేయించండి. ఇది మీ వాట్సాప్ స్టేటస్లోని ఆర్ సోషల్ మీడియా స్టేటస్లోని షేర్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ KRANTIKAR. నమస్తే.